నీకు నెల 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 భరణం కావాలి, మెయింటెనెన్స్ కావాలని ఏమన్నా వేసావా, వేయలేదా?
ఏం నాకు కొట్లాడడానికి లేదు మేడం, నేను ఏం చదువుకోలేదు, ఏం లేదు మేడం నాకు.
సరే, ఇప్పుడు నీకు ఇల్లు ఎలా గడుస్తుంది? నీకు ఇల్లు ఎలా గడుస్తుంది? ఖర్చులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
ఏం లేదు మేడం, కూరగాయలు అమ్ముకుంటే ఇప్పుడు కూడా కూరగాయలు తెచ్చింది మేడం. మీరే చూడు మేడం, నేను ఇప్పుడు నా కొడుకు కూడా, నా కొడుకు చంపేస్తాను. మా అమ్మ చచ్చిపోయింది. మా అమ్మ మా కొడుకును అంత పెద్దగా అయినాక పోయి ఎవరు పుట్టినవరా, ఎంతమంది పుట్టినవరా అని మా కొడుకుని తిడితే నా కొడుకు నన్ను చూస్తున్నా మేడం. నా కొడుకు కూడా ఎలా కొట్టేసి, నా కొడుకు దగ్గర పోతే మా బిడ్డను తీసుకోపోయినా, నా కొడుకు దగ్గర పోతే కొడుకును ఎలా కొట్టేసింది మేడం. ఒక్కదాన్నే ఉంటున్నా మేడం. ఇప్పుడు జాగ అమ్మిన మేడం, జాగ అమ్మితే ఏమేమో కాగితాలు 2 లక్షల దాకా తీసుకున్నాడు వాళ్ళ అయ్యే. తీసుకొని 30,000కు ఒకటి, 3,000కు ఒకటి పేపర్లు ఊర్లో.
సరే అమ్మా, ఇప్పుడు నీకు ఏం కావాలి? నీకేమి కష్టం వచ్చింది? నీ కష్టం ఏంటో చెప్పండి. సరే అమ్మా, నీకేం కావాలి? నీ ఏ సలహాలు కావాలనుకుంటున్నావు?
నాకు ఒక్కటే కావాలి మేడం, నా బిడ్డను తీసుకుపోయింది మేడం. ఆ పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే తండ్రి పెళ్ళేదాకా ఆయనది గవర్నమెంట్ డ్యూటీ ఉంది మేడం. నా బిడ్డను తీసుకోవచ్చు, నా పెద్ద భార్య బిడ్డను తీసుకోవచ్చు, ఆమెకు భాగం అన్ని ఇస్తా అని చెప్పి రాసి ఇచ్చింది మేడం పోలీస్ స్టేషన్ లో.
ఓకే, మీ అమ్మాయి ఇప్పుడు అతని దగ్గరే ఉంది, అతను మీ అమ్మాయికి ఆస్తి ఇచ్చాడు, బాగానే ఉంది కదా.
ఇచ్చింది, కాగితం ఒక్కటే ఇచ్చింది మేడం, ఏం లేదు.
ఓకే,
రిటైర్మెంట్ అయినాక పైసలు ఇస్తాను, అప్పటిదాకా నేను ఇప్పుడు ఇయ్యనని కిరా అంటే ఆ మనిషి తీసుకుపోని పెట్టించారు, తీసి పంపించారు మేడం.
ఓకే,
ఆమెను పంపిస్తే ఆమెను ఇక అలాగే పెట్టింది. కానీ ఎప్పుడో చచ్చిపోతా అది ఇది అని చెప్పి అది పైసలు ఆగిపోయినాయి అంట మేడం. రిటైర్మెంట్ ఆగిపోతే ఆ పిల్లకి ఏం చెప్పి అలాగే పెట్టుకుండు కదా, చాయ్ తాగొద్దామని తీసుకుపోయిందంటే అలా లాయర్ తెలుసంటే లాయర్తో ఏం మాట్లాడకుండా మీ నాయన నీది నీకు ఇస్తాడు, ఆమె ఆమెకి ఇస్తాడమ్మా, నీకు ఇంత ప్రాణంగా చూస్తుంది కదా మీ నాయన అని లాయర్ చెప్పిందంట. నాయన ఏం చేసిందో లేదని ఆ రిటైర్మెంట్ పైసా కూడా వచ్చిందంట మేడం.
ఓకే,
రిటైర్మెంట్ పైసా ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు మేడం. మేము లాయర్ మేము ఉన్నది ఆ పిల్లకి ఇంత నేను జాబ్ ఇచ్చిన మేడం. 70 గజాల నేను కంపెనీ బంద్ అయింది మేడం. బంద్ అయితే చెరు ఒక 70 గజాలు జాగు ఉన్న మేడం. నా బిడ్డకు 70 గజాలు, కొడుకు 70 గజాలు కొన్నా మేడం. కొంటే ఆ 70 గజాలు తీసుకొని అమ్మిన ఆ లాయర్ ఏమన్నాడు, పిల్ల పేరు మీద జాగు ఉండొద్దు అన్నాడు. మా దగ్గర కూడా ఒక్క పైసలు లేదు మేడం. కోర్టుకు పెట్టాలా తిరగాలంటే ఈయన నువ్వు కోర్టుకు వెళ్ళింది, నేను నా బిడ్డ నేను కోర్టు నుంచి తీసుకుపోతా అని చెప్పింది మేడం. చెప్తే ఈమె అన్నాడు, నేను అన్నా నాకు వద్దు, నా పిల్లలు నేను చూసుకొని బతుకుతా, నాకు ఎవ్వరు వద్దు, నా బిడ్డకు తండ్రి వద్దు, ఏమొద్దు, అది పోయినాడు ఆడి పేరే రాసిన మేడం, ఆ రాజన్న రాసిన మేడం, అదే పేరు ఉన్నది, వాళ్ళ పిల్లల దగ్గర బతకని, ఆయన పేరు మీద బతకని, నువ్వు నాకు అవసరం లేదు, నీ పేరు వద్దు, ఊరొద్దు అని చెప్పిన మేడం. వాడు ఎంత చెప్పినా ఈనాడు.
మేడం. ఊరు ఊరు మొత్తం చేసిన పోలీస్
అమ్మా ఇప్పుడు ఏంటి ఫైనల్ గా ఏం కావాలి నీకు
ఒక్కటి చెప్పాలా మేడం? అయితే పిల్లని తీసుకుపోయింది కదా మేడం.
చెప్పమ్మా.
ఫస్ట్
పిల్లని తీసుకొచ్చి నీకు అప్పచెప్పాలి.
మంచిగా తీసుకుపోయింది మేడం, మంచిగానే ఉంచి ఉంచి ఇప్పుడు మొత్తం బట్టలు ఇప్పేసుడు పిల్ల ముంగట ఒకరోజు బట్టలు ఇప్పేసుడు. మళ్ళీ ఏం చేస్తుడు, అది చికెన్ తెచ్చిండు అనుకో ఇంజక్షన్ ఇచ్చిండు అన్నాడు. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి పిల్లకు మేము పెళ్లి చేద్దామని సంబంధం చూస్తున్నాం మేడం, 2 ఏళ్ళ నుంచి. చూసే వరకు అందరు వాళ్ళు పెళ్లి చేసుకొని పోయారు, వీళ్ళు పెళ్లి చేసుకొని పోయారు. ఏ నీకు నేను నీకు ఒక్క రూపాయి ఇవ్వలేదు, పెళ్లి చేసుకొని విడిచబెట్టాడు ఒక రూపాయి ఇవ్వలేదు, దాన్ని కూడా ఇక పిల్లలంగా అంటా అంటుండు మేడం.
మీ అమ్మాయి 32 ఏళ్ళు వచ్చేయొచ్చుగా తల్లి నీ దగ్గరికి. వాళ్ళ నాన్న దగ్గర ఎందుకుంటుంది? వాళ్ళ నాన్న ఆస్తి ఇస్తానన్నాడు, ఆస్తి ఇవ్వలేదు.
మొన్నటిదాకా మంచిగా
రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. పెళ్లి చేస్తానన్నాడు, పెళ్లి చేయలే. 32 ఏళ్ళ అమ్మాయిని తాళ్ళు కట్టేసి లోపల బంధించడు కదా. నువ్వున్నావు, నీ దగ్గరకు వచ్చేయొచ్చు ఆవిడ.
ఆయన ఆడికి వచ్చింది అనుకో మేడం, రామారముల్లో ఉన్నాం మేము, రామారముల ఇళ్ళలో నడుగు ఆకిట్లా వండుకొని బొరుతాడు మేడం. షాపూర్లో పిఎస్లు అడుగు, ఆయన ఎంత ఆడవాడమ్మా చెప్పటోడు. ఆయన డిఎస్పి చెప్పిండు నువ్వు పోవద్దు ఆ పిల్ల చేస్తే ఆ పిల్ల ఉండనంటే ఆడవాడమ్మా చెప్పేది. ఆడనే మంచి సార్ నేను పోను, నా పిల్లని పిల్లలను చూసుకుంటామని పోలీస్ టౌన్ లో చెప్తాడు. వీడికి వచ్చేమో అట్లా అంటాడు. నేను ఆయనలో కూడా పిట్టలు పోసుకొని చచ్చిపోతాను సినిమాలో
ఎందుకు మీ అమ్మాయి వచ్చిందా రాలేదా నీ దగ్గరికి?
మా అమ్మాయి రాలే, మళ్ళీ తీసుకొచ్చి ఈడ పెడితే మళ్ళీ తీసుకుపోయింది మేడం. తీసుకుపోయింది అంత బట్ట
ఓకే. మీ అమ్మాయి ఎందుకు వెళ్తుందమ్మా? మీ అమ్మాయి ఎందుకు వెళ్తుంది అతనితో ఇష్టం లేకపోతే?
మేడం. ఆ మొన్న దాకా మంట మంట ఉంది ఒక 5-6 నెలల నుంచి మొత్తము ఆయన బట్టలు ఇప్పేసుడు ఇట్లా చేసుడు. ఈ పిల్ల కూడా ఆయనకే ఇదైపోయింది మేడం. ఆ ఒక రోజు బట్టలన్నీ ఇట్లా బట్టలు వినడానికి పోతే నన్ను ఇంటికి పొమ్మని మీ అమ్మ పొమ్మను, ఎందుకు ఎన్ని రోజులు నేను కిరాయి కట్టలేదు, పోలీస్ టౌన్ నుంచి తీసుకో పోలీసు వాళ్ళకి పోయి చెప్పారు మేడం. ఆయనకి పెళ్ళి అయ్యేదాకా ఆమెకు అన్నిట్ల ఆస్తులు అన్నిట్ల బాగా మేడం, అన్ని కాగితాలు మీకు తెస్తున్నాను, అన్ని తీసి పెట్టినా మేడం. ఆయన రాసిచ్చిన కాగితాలు అన్ని ఉన్నాయి మేడం. నువ్వు కాగితాలు మొత్తం చూడు మేడం, నేను కాగితాలు చూసినాక నువ్వు నాకు న్యాయం చేయి నా బిడ్డకు.
అమ్మా ఒక్క నిమిషం, మీ అమ్మాయి ఏం అడుగుతుంది తల్లి?
ఆవిడకేం న్యాయం చేయాలమ్మా?
మీ అమ్మాయి వాళ్ళ నాన్నతో లేచిపోయింది అంటున్నావు నువ్వు దరిద్రంగా
ఏమంటారు, ఆస్తి అడుగుతుంది మేడం, ఆస్తి కావాలంటుంది కానీ ఆయన ఆస్తి ఇస్తలేడు మేడం. ఆ పిల్లని మొత్తం ఆయన అండర్లో చేసుకున్నాడు మేడం.
అని నువ్వు అనుకుంటున్నావు.
ఆ పిల్ల
నువ్వు ఇంత హీనంగా మాట్లాడడానికి నీ దగ్గర ఉన్న సాక్ష్యం ఏంటి
చెప్పాలా మేడం?
చెప్పు.
బట్టలు మొత్తం రక్తం రక్తం అయిపోయింది మేడం. బట్టలు ఒక రోజు బిస్తర్లు అది చెడ్డీలు ఆయన బనీళ్ళు మొత్తం పిల్ల మొత్తం బేవస్ అయిపోయింది.
కాదమ్మా, నీ కూతుర్ని మీ ఆయన రేప్ చేస్తుంటే ఆ అమ్మాయి ఊరుకుంది, ఆస్తి కోసం అక్కడ ఉందా?
నేను లేను మేడం, లేను.
అవునమ్మా, తర్వాత అన్నా వచ్చింది కదా తల్లి, తర్వాత వచ్చింది అంటున్నావు.
32 ఏళ్ళు అంటున్నారు కదమ్మా.
ఇద్దరు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారంటే ఆయన లోపలేస్తారు.
ఆ తర్వాత వచ్చింది మేడం, ఫస్ట్ వచ్చింది మేడం.
ఆస్తి కోసం కక్కుర్తి పడుతున్నారా మీరు?
ఆ బాగా నాకు డౌట్ వచ్చింది మేడం, నాకు డౌట్ 2-3 సార్లు డౌట్ వచ్చింది మేడం.
మీ అమ్మాయి పోలీస్ స్టేషన్ కు వచ్చి చెప్తుందా, నేను ఇప్పటికిప్పుడు వస్తాను మీ దగ్గరికి, మా నాన్న నన్ను రేప్ చేశాడండి, అతని మీద కేసు పెట్టండి అని మీ అమ్మాయి ఇప్పటికిప్పుడు పోలీస్ స్టేషన్ కు వస్తుందా?
రాదు మేడం, ఆమె వస్తలేదు మేడం. ఇప్పుడు ఆయన తీసుకుపోయి వస్తలేదు మేడం, మొత్తం అయిపోయింది మేడం.
మరి ఎందుకమ్మా నీకు తెలిసినట్టు చెప్తావు లేనిపోయిన మాటలన్నీ? నీకేం కావాలి? మీ అమ్మాయికి ఆస్తి ఇప్పించాలా నేను ఇప్పుడు? ఏం కావాలి నీకేం కావాలో చెప్పు.
మేడం ఆ పిల్లను మా ఆయన నాకు దూరం చేయి మేడం, మా బిడ్డ నుంచి ఆయనను.
ఆహా,
ఎట్లయిపోయిందంటే మొత్తము ఆయన పోలీసు వాళ్ళని
మీ అమ్మాయి, అదే నేనేం చెప్తున్నాను, మీ అమ్మాయి చెప్తుందా ఇప్పుడు నువ్వు అన్నట్లు వాళ్ళ అమ్మాయిని అంటే వాళ్ళ నాన్న వాళ్ళ ఆయన రేప్ చేస్తున్నాడంటండి, మరి అమ్మాయి ఏమో సైకలాజికల్ గా పిచ్చదయ్యింది, కాపాడండి అని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానే అనుకో, మీ అమ్మాయి చెప్తుందా అవునండి మా నాన్న నన్ను రేప్ చేశాడని?
మా అమ్మ నల్లపొద్దున మేడం పొద్దుగాల అయితే చూస్తుంది. మా నాన్నతో మాట్లాడొద్దు అంటున్నావు ఎందుకని అంటుంది కానీ మేడం.